అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము న్యాయాధిపతులు 6వ అధ్యాయము 16వ వచనం. నేను నీకు తోడయుందును గనుక ఒకే మనుష్యుని హతము చేసినట్లు మిద్యానీయులను నీవు హతము చేయుదువని సెలవిచ్చెను. దేవుడు ఇక్కడ ఆయన దూతను పంపించి గిద్యోనుతో మాట్లాడుతున్నాడు. ఏమంటే, యెహోవా దూత వచ్చి అతనికి కనబడి, పరాక్రమము గల బలాఢ్యుడా, యెహోవా నీకు తోడై ఉన్నాడని అతనితో అంటాడనమాట. అన్నప్పుడు గిద్యోను, చిత్తము నా ఏలినవాడా, యెహోవా మాకు తోడై ఉంటే ఇదంతా మాకెందుకు సంభవించింది? ఐగుప్తులో నుండి మమ్మల్ని రప్పించారు అని చెప్పి మా పితరులు మాకు చెప్పారు. ఆయన అద్భుత కార్యములన్నీ కూడా ఇప్పుడు ఏమయ్యాయి? యెహోవా మమ్మల్ని విడిచిపెట్టి మిద్యానీయుల చేతికి మమ్మల్ని అప్పగించాడు అని అతనితో చెప్పాడనమాట. తర్వాత యెహోవా అతని తట్టు తిరిగి బలము తెచ్చుకొని వెళ్ళి మిద్యానీయుల చేతిలో నుండి ఇశ్రాయేలును రప్పించుము, నిన్ను పంపిన వాడును నేనే అని యెహోవా చెప్తాడనమాట. తర్వాత అతడు, చిత్తము నా ఏలినవాడా, దేని సహాయము చేత నేను ఇశ్రాయేలును రక్షింపగలను? నా కుటుంబము మనస్సే గోత్రంలో ఎన్నిక లేనిదే, నా పితరుల కుటుంబంలో నేను కనిష్ఠుడినై ఉన్నాను అని ఆయనతో చెప్తాడనమాట. కనిష్ఠుడు అంటే చిన్నవాడు అని. అందుకు యెహోవా, అయితే ఏమి, నేను నీకు తోడయుందును కనుక ఒకే మనుష్యుని హతము చేసినట్లు మిద్యానీయులను నీవు హతము చేస్తావు అని చెప్పి చెప్తాడనమాట. ఇక్కడ గిద్యోనికి భయం ఎక్కువ, పిరికివాడు అయినా కూడా భయపడద్దు, నేను నీకు తోడై ఉన్నాను అని చెప్పి దేవుడు చెప్తాడనమాట. గిద్యోను పిరికివాడైనప్పటికీ కూడా దేవుడు గిద్యోని ఎలా అంటాడు తెలుసా? పరాక్రమము గల బలాఢ్యుడా అంటాడు. ప్రైజ్ లార్డ్. చూడండి, అందుకే దేవుడు చెప్తున్నాడు, నేను నీకు తోడై ఉన్నాను, నువ్వు వెళ్ళు, వెళ్ళి ఇశ్రాయేలుని రక్షించు అని చెప్తున్నాడు అనమాట. నేను నీకు తోడై ఉన్నాను, నువ్వేం భయపడద్దు. ఒకే మనుషుని హతం చేసినట్లు మిద్యానీయులందరినీ కూడా నువ్వు హతం చేస్తావు, వెళ్ళు అని చెప్తున్నాడు అనమాట. చూడండి, దేవుడు మనకు తోడుగా ఉంటే 1000 మంది వచ్చినా కూడా మనము అసలు లెక్క కూడా చేయలేం, అవసరం లేదు. ఎందుకంటే దేవుడు మన పక్షం ఉన్నాడు కదా. యుద్ధం జరిగించే దేవుడు, యుద్ధం చేసే దేవుడు కదా. కాబట్టి మనం ధైర్యంగా ఉండొచ్చు, మనం భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే యుద్ధము యెహోవాదే. Praise lord. ఆ యుద్ధంలో దేవుడు మనల్ని వాడుకుంటాడు, వాడుకొని ఆయనే యుద్ధం చేస్తాడు, మనం కాదు. Praise lord. సంసోను కూడా ఒక సందర్భం వచ్చినప్పుడు ఆ సందర్భంలో ఒక దవడ ఎమక తీసుకొని 1000 మందిని చంపాలా? ఎలా చంపాడు? ఇప్పుడు 10 మందిని చంపాడు అనుకోండి, ఓకే సరే 10 మందిని ఏదో కష్టమో నష్టం ఎట్లా చేశాడు, చంపేశాడు అనుకోవచ్చు ఒకవేళ. కానీ 1000 మందిని ఎలా చంపగలడు? ఎలా అంటే దేవుని ఆత్మ ఆయనలో ఉన్నాడు. దేవుని ఆత్మ ఆయనలో రేపుతున్నాడు అనమాట. అందుకే 1000 మందిని దవడ ఎముకతో చంపేశాడు. కాబట్టి ఎవరికైతే దేవుడు తోడుగా ఉంటాడో, వారి పక్షంలో ఉంటాడో వాళ్ళు బలాఢ్యులు, శక్తిమంతులు అని దేవుడు చెప్తున్నాడు అనమాట. Praise the Lord. దేవునికి వ్యతిరేకంగా ఉండకుండా దేవుడు చెప్పిన మాటలను వింటూ ఆలకిస్తూ దేవుని ఆజ్ఞలకు లోబడుతూ దేవుని చిత్తానుసారంగా ఎవరు నడిచినా సరే ఆయన వారి పక్షమున ఉంటాడు. అంటే మేము అట్లా నడవకపోతే, దేవుడు చెప్పినట్టు వినకపోతే మా పక్షమున ఉండడు అంటే ఎలా ఉంటాడు? దేవునికి నువ్వు లోబడట్లేదు అంటే, దేవుని మాటలు వినట్లేదు అంటే నువ్వు ఎవరి మాట వింటున్నావు? ఎవరికి లోబడుతున్నావు? అపవాదికి లోబడుతున్నావు, అపవాది చెప్పినట్టు వింటున్నావు. మరి అలాంటప్పుడు దేవుడు నీ పక్షం ఎలా ఉంటాడు? నువ్వే అపవాదిగా నీ చేతిలో ఉన్నావు కదా. కాబట్టి అందుకే దేవుని మాటలకు లోబడాలి. Praise the Lord. అప్పుడు ఒకే మనిషిని చంపినట్లుగా నువ్వు ఎంతమందినైనా చంపేయగలవు. అంత బలం నీకు వచ్చేస్తుంది, ఎందుకంటే దేవుడు ఉన్నాడుగా. Praise the Lord. ఈ సమయంలో ఎన్నో రకాల శోధనలతో పోరాడుతున్నావేమో, ఎన్నో రకాల ఆకర్షణలు, ఎన్నో రకాలుగా కష్టాలు, బాధలు, ఇబ్బందులు, ఇరుకులు వాటితో పోరాడుతున్నావేమో, జయించలేకపోతున్నావేమో. నా దేవుడు చెప్తున్నాడు ఏమంటే, నేను నీ పక్షంలో ఉన్నాను అనుకో, అవన్నీ నీకు చిన్నవి. Praise the Lord. కాబట్టి ఆయన మాట వినాలి, ఆయనకు లోబడాలి, ఆయన చెప్పినట్టు చేయాలి, ఆయన యొద్దకు రావాలి. ఇప్పుడే మోకాలేసి, ప్రభువా నేను మీ మాట వింటాను, మీకు లోబడతాను, దయ ఉంచి నాయనా నాకు ఎదురవుతున్న ఈ శోధనలు, నాకు ఎదురవుతున్న ఈ కష్టాలు, బాధలు, కన్నీళ్ళు, వేదనలు మీకు ఇష్టమైతే తొలగించరా, తీసేయరా, వీటిపై నేను యుద్ధం ప్రకటిస్తున్నాను, వీటన్నిటిపైన నాకు జయాన్ని ఇవ్వరా, జయ జీవితాన్ని నాకు ఇవ్వరా అని అడగండి. ఖచ్చితంగా ఇస్తాడు. పదే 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 పాపంలో పడిపోతున్నావా? పదే పదే తెలిసి తెలిసే పాపం చేస్తున్నావా? దురాత్మలు పట్టి నిన్ను వెనక్కి లాగుతున్నాయా? కానీలే, వాటిపైన యుద్ధం ప్రకటించు. నా తండ్రి నీకు తోడుగా ఉన్నాడు, ఖచ్చితంగా నీకు విజయాన్ని ఇస్తాడు. Praise the Lord. దేవుని కొరకు ఎవరైనా సరే నేను నిలబడాలి, నేను దేవుని కోసం ఏదో ఒకటి చేయాలి, దేవుని చిత్తం నెరవేర్చాలని ఆశ నీకు మనసులో ఉంటే, హృదయపూర్వకంగా నువ్వు ప్రయత్నిస్తే నా తండ్రి నీకు విజయం ఇస్తాడు. Praise the Lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి, మీరు ఎలాంటి స్థితిలో ఉన్నా, వేటితో పోరాడుతున్నా సరే నా దేవుడు నీకు తోడై ఉన్నాడు కనుక నువ్వు భయపడద్దు, ధైర్యం తెచ్చుకో. Praise the Lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. రండి, తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వాధికారి స్తోత్రాలు. సర్వోన్నతుడా దేవా, మరొకసారి మీ మహాకృపను బట్టి ఈ ఉదయకాల సమయంలో తండ్రి నాతో మాతో ఈ వాక్యం ద్వారా మాట్లాడినందుకు స్తోత్రాలు. అవును తండ్రి, నేను నీకు తోడై ఉన్నాను కనుక భయపడద్దని చెప్పినందుకు స్తోత్రాలు. ఒకే మనుషుని హతం చేసినట్లు మిద్యానీయులను నీవు హతము చేయుదుమని సెలవిచ్చినందుకు స్తోత్రాలు. దేవా, ఎన్నో రకాల శ్రమలు, ఇబ్బందులు, ఇరుకులు, ఆటంకాలు, అవరోధాలు నాయన ప్రభా, శత్రువులు నా మీదకి లేస్తున్నారు. దేవా, వాటన్నిటి నుంచి వారి నుంచి నన్ను రక్షించండి అయ్యా. స్తోత్రాలు. దయవుంచి ప్రభా, ఎన్నో ఆకర్షణలు నన్ను లాగుతున్నాయి, ఎన్నో శోధనలు నన్ను లాగుతున్నాయి. పాపంలో పదే పదే తెలిసి తెలిసే కూడా నేను పడిపోతున్నాను ప్రభా. నిలబడాలని ఆశ ఉంది కానీ నిలబడలేకపోతున్నాను. దయవుంచి ప్రభా, ఎన్నో రకాల దురాత్మలు నన్ను పట్టి లాగుతున్నాయి, వెనక్కి లోకంలోకి లాగుతున్నాయి, పాపంలోకి లాగుతున్నాయి, నన్ను పడగొడుతున్నాయి స్వామి. దయవుంచి నాకు సహాయం చేయండి. వీటిపై నేను యుద్ధం ప్రకటిస్తున్నాను అయ్యా. మీరు నాకు తోడుగా ఉన్నారని నేను నమ్మి యుద్ధం ప్రకటిస్తున్నాను. నాకు విజయాన్ని ఇవ్వండి, జయ జీవితాన్ని ఇవ్వండి. స్తోత్రాలు చెల్లించుకుంటూ సహాయం చేయండి ప్రభా. ఈ రీతిగా ఎంతమంది మీ పాదాలు చెంతబడి గోజాడుతున్నారు, అడుగుతున్నారు, వారందరి జీవితంలో మీరు కార్యం చేయమని, వారి పక్షముగా ఉండి వారికి తోడై ఉండి అయ్యా వారికి సహాయం చేయమని ప్రార్థిస్తూ, దేవా, ఈ వాక్యం ఎంతమంది అయితే చూస్తున్నారు, వింటున్నారు, షేర్ చేస్తున్నారు, పేరు పేరున అందరినీ జ్ఞాపకం చేసుకోమని, దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.